అమ్మయ్యా, చాలా చిన్న వయసులో చేసినారు కదమ్మా నీకు పెళ్ళి. అయ్యయ్యో, బాగా చూసుకో పిల్లల్ని. చెప్పాలా, తొందరగా చెప్పండి, నేను మాట్లాడతా. రోడ్లు పూర్తిగా అధ్వానంగా ఉన్నాయి, ఎక్కడ కూడా ప్రయాణం అనుకుంటానికి సాగ సాగట్లేదు. నేను ఏదైనా కూడా మీకు ఒకటిన్నర సంవత్సరం లోపల అన్ని గ్రామాలకు కూడా, అంటే మీ ఊరని కాదు, చుట్టూ కుందుర్పి మండలంలో ఏదైతే గ్రామాలు ఉన్నాయో ఒకటిన్నర సంవత్సరం లోపల అన్ని రోడ్లు తారు రోడ్లు చేపించే బాధ్యత నాది. ఖచ్చితంగా మీరందరూ కూడా నన్ను గెలిపించాల్సిన బాధ్యత.
ధన్యవాదాలు తెలియజేస్తూ ఈ గ్రామానికి ఈ గ్రామానికి అమిలినేని సురేంద్రబాబు అన్న గారు వచ్చినప్పుడు ఘన స్వాగతం పలికిన, గజమాలతో ఘన స్వాగతం పలికిన మీకందరికీ కూడా మరొకసారి పేరు పేరున కృతజ్ఞతలు, ధన్యవాదాలు తెలియజేస్తున్నాను. ఇప్పుడు ఈ గ్రామంలో నెలకొన్న సమస్యల గురించి మన కాబోయే ఎమ్మెల్యే గారికి ఒక అర్జీ రూపంలో ఇచ్చారు. అవి ఇప్పుడు చదివి వినిపిస్తాను. కళ్యాణదుర్గం నియోజకవర్గం టీడీపీ ఎమ్మెల్యే అభ్యర్థి గౌరవనీయులు హరేంద్ర అమిలినేని సురేంద్రబాబు గారికి తమ్మాయిదొడ్డి గ్రామ ప్రజల తరపున ధన్యవాదాలు. సార్, మా తమ్మాయిదొడ్డి గ్రామానికి ప్రజలందరి తరపున మేము చేస్తున్న విజ్ఞప్తి, ఏ రాజకీయ పార్టీ అధికారంలోకి వచ్చినా ఇంతవరకు మా గ్రామానికి రోడ్డు సౌకర్యం కల్పించలేదు. మా గ్రామంలో తాగునీటి కొరత ఎక్కువగా ఉంది సార్. దయచేసి ఈ సమస్యను వీలైనంత వరకు తొందరగా పరిష్కరించండి. నీళ్లలో మంచినీ మంచినీటిలో ఫ్లోరైడ్ సమస్య ఎక్కువగా ఉంది. దీని ప్రభావం వల్ల కిడ్నీ బాధితులు ఎక్కువగా ఉన్నారు. కాబట్టి మా ఊరిలో ఒక ఆర్ఓ ప్లాంట్ను ఏర్పాటు చేయాలని మనవి చేస్తున్నాం. మా గ్రామంలో ఏదైనా ఒక కార్యక్రమం నిర్వహించుకోవడానికి ఎటువంటి షెల్టర్స్, కమ్యూనిటీ భవనాలు లేవు. కాబట్టి ఒక కమ్యూనిటీ భవనాన్ని నిర్మించాల్సిందిగా కోరుతున్నాం. మా గ్రామం నుండి దాదాపు నలభై మంది పిల్లలు పక్కనున్న మండల కేంద్రమైన కుందిర్పికి ఆరు కిలోమీటర్ల దూరం నడిచి వెళ్ళాలి. కాబట్టి వాళ్ళు విద్యాభివృద్ధి కోసం బస్సు సౌకర్యం ఏర్పాటు చేయాలని కోరుతున్నాము. మా గ్రామంలో ఎంఏ, బీఈడి, టీటీసీ లాంటి ఇతర వృత్తి విద్యా కోర్సులు పూర్తి చేసిన వాళ్ళు దాదాపు ఇరవై మంది ఉన్నారు. కాబట్టి వాళ్ళకు ఏదైనా ప్రైవేటు రంగంలో ఉద్యోగ అవకాశాలు కల్పించి ఉపాధి అవకాశాలు మెరుగుపరచాలని కోరుతున్నాం. పేదల పక్షపాతి, బడుగు బలహీన వర్గాల ఆశాజ్యోతి, కళ్యాణదుర్గం నియోజకవర్గ ప్రజల ఆశాకిరణం అన్న అమిలినేని సురేంద్రబాబు గారికి తమ్మాయిదొడ్డి గ్రామ ప్రజల తరపున స్వాగతం, సుస్వాగతం మరియు ధన్యవాదాలు తెలియజేసుకుంటున్నాం.
ఇప్పుడు దీంట్లో రోడ్డు అనే ఏదైతే రోడ్డు ఉందో ఆ రోడ్డు అందరికి కూడా ఖచ్చితంగా నా సంవత్సరం ఒకటిన్నర సంవత్సరం అంటే పదహైదు పదహారు నెలల్లో రోడ్డు అంతా కూడా పూర్తి చేసి తార్ రోడ్డు వేసి మీకు మీకు బండి మీద పని నుంచి ఇక్కడికి వచ్చి ఏర్పాటు చేస్తారు.
Sir okay. అక్కడే సార్కి
అదే వచ్చే ఏర్పాటు చేస్తాము. ఎందుకంటే ఆర్ఓ ప్లాంట్ లో మీ ఊరు జనాభా ఎంతమంది ఉన్నారు?
మా ఊర్లో జనాభా రెండు వందల యాభై సార్.
రెండు వందల యాభై ఉన్నారు కాబట్టి రెండు గ్రామాలకి మధ్యలో ఏదైనా ఏదైనా ఎక్కడైతే నీళ్లు మంచి నీళ్లు దొరుకుతుందో అక్కడ ఈ రెండు గ్రామాలకు సంబంధించి ఒక ఆర్ఓ ప్లాంట్ వేస్తాం.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
రెండు ఒకరే మీ చిన్న గ్రామ వేస్తే కూడా దాన్ని మెయింటైన్ చేయడం అనేది కూడా కష్టంగా ఉంటుంది.
అవును అవును కరెక్ట్ సార్. అవును సార్. అవును సార్.
రెండు గ్రామాలకు కలిపి అంటే మీ గ్రామము లేదా ఇంకో గ్రామం ఏముంటుంది,
అవును అవును సార్. అదే బొమ్మాజిపల్లి సార్, బొమ్మాజిపల్లి, బొమ్మాజిపల్లి తమ్మాయిదొడ్డి సార్.
బొమ్మాచిపల్లి తమ్మాయి,
అవును సార్.
తమ్మాయి దొడ్డి బండ మీద పల్లి లేదా తమ్మాయి దొడ్డి బొమ్మ.
అదే
లేదు సార్, బొమ్మాజిపల్లి తమ్మాయిదొడ్డి సార్.
బొమ్మ బొమ్మాచిపల్లి తమ్మాయి కలిపి ఒకటి ఆర్ఓ ప్లాంట్ చేద్దాము.
అవును సార్. అవును సార్. అవును సార్. అవును సార్.
మరి మీరు ఇంకేం అడుగుతున్నారు? పిల్లలు చాలా మంది బీఈడీ చదువు
అవును అవును సార్.
మీ మీ దేవస్థానంలో విన్నపం లేదు ఇక్కడ, ఎవరు విన్న అడగలే దేవస్థానం కావాలని ఈ మీరు ఇచ్చిన లెటర్లో.
అవును సార్. అవును అవును సార్.
మాకు ఒక దేవస్థానం గిన లేదు సార్ ఊర్లోనా.
కాదు సార్, కాదు సార్, మాకు ఒక మ్యారేజ్ అయితే ఒక దేవస్థానం కానీ లేదు, అందుకనే మీరు దాంట్లో పెట్టలేదు. ఏక దాన్ని ఒక క్షమించి మాకు ఒక దేవస్థానం మీ మీ చేతుల ద్వారా.
కాదు కాదు, అట్లేమొద్దు.
అవును సార్. అవును అవును సార్.
ఖచ్చితంగా ఏదైతే ఉందో ఇప్పుడు మీ మారమ్మ కూడా అనుకుంటున్నారు, ఆ గుడిని పెద్ద కొంచెం పెద్ద కట్టి కొంచెం ముందు స్లాబ్ కొంచెం ముందుకు చేసుకుంటే అక్కడే మీరు ఏదైనా గుడి ఉంటుంది, పెండెంట్లు కూడా అట్లా ఏదైనా చేసుకుంటే
అవును సార్. అవును సార్, దాన్ని ఇంప్రూవ్మెంట్ చేస్తాం సార్. అవును సార్. అవును అవును సార్. అవును సార్. అవును సార్.
ఇక్కడ వచ్చి చూడు, ఇక్కడ
ఓకే సార్.
ఏర్పాటు చేద్దాము.
అవును అవును సార్.
అది కూడా దానికి కూడా అవసరం అనుకుంటే ఒక యాభై వేల నుంచి లక్ష రూపాయలు నేను సహాయం చేస్తాను.
ఓకే సార్. ఓకే ఓకే.
మీరు ఎలక్షన్లు అయిన తర్వాత, కౌంటింగ్ అయిన తర్వాత నేను మీరు ఎవరైనా గ్రామస్తులు వస్తే మా పిల్లోడు ఇప్పుడు మీ నంబర్ రాసుకుంటాడు, ఎవరు ఎవరు అంటే రాకేష్ అని మా పిల్లడు రాసుకుంటాడు.
అవును.
మీ గ్రామానికి తగ్గట్టు మీరు చిన్న ప్లాన్ చేసి గుడి చిన్నగా కట్టుకుందాం, ముందు పెండెంట్లు చేసుకోవడం కొంచెం స్లాబ్ ముందు వేసుకుందాం.
అవును
గుడి ఎంతున్నా పూజ అంత చాలు, మనకు ఉపయోగపడేటట్టు ఉండాలి.
అవును.
ఏదైతే స్లాబ్ వేసుకుంటామో అది. ఇంకా మిగిలిన టీచర్లు వీళ్ళందరూ చదువుకున్నారు, వాళ్ళందరూ కూడా ఉపాధి కావాలా. మనం ఒక ఇండస్ట్రియల్ లేఅవుట్ డెవలప్ చేస్తామని చెప్తున్నాం. అక్కడ అందరికి కూడా ఉపాధి దొరుకుతుంది. చాలా పెద్దగా ఉంది అది, పన్నెండు వందల ఎకరాలంట. అది అందరికి కూడా వస్తే చాలా మందికి ఉపాధి ఉంటుంది. చిన్న చిన్న కుటీర పరిశ్రమలు కూడా పెట్టుకోవచ్చు. ఆడవాళ్ళు ఉంటారు, పిల్లలు ఉంటారు, వాళ్ళు కూడా ఏదైనా చిన్న చిన్నవి చేసి వాళ్ళు పట్టణాలకు అమ్ముకోవచ్చు. అంటే అనంతపురం కావచ్చు, బెంగళూరు కావచ్చు, ఇట్లా ఇట్లాంటివన్నీ కూడా ఏదైతే అమ్ముకోవచ్చో అట్లాంటివి కూడా చేద్దాం ఖచ్చితంగా.
అవును.
ఎందుకంటే మనం అంత పెద్ద పెద్ద ఫ్యాక్టరీలు తేలేము ఇక్కడికి. ఏదైతే ఒక రకంగా ఉంటాయో అట్లాంటివి కుటీర పరిశ్రమలు లాంటివి తీసుకురావచ్చు, అట్లాంటివి పెడదాం.
కుటీర పరిశ్రమ.
వాళ్ళకి నీళ్ళు సౌకర్యం కావాలి, కరెంటు కావాలి, రోడ్లు కావాలి. ఏదైతే మనం ఇండస్ట్రీస్ అవన్నీ కూడా చేపిస్తాం. చేపించిన తర్వాతే మీ ఊరు నుంచి అటుకు రావాలంటే అర్ధ గంటలో వచ్చేటట్టు ప్రయాణం ఉండేటట్టు చేద్దాము. ఆ ప్రకారంగా మన ఊరంతా కూడా అభివృద్ధి చేసుకున్నాం. ఇవన్నిటికి కూడా నేను నిధులు నాకు పరిచయస్తులతో కేంద్ర ప్రభుత్వంలో నేను మాట్లాడుకున్నా.
ఏదైతే రోడ్లకు సంబంధించి మన రాష్ట్రంలో పూర్తిగా జగన్ రెడ్డి దివాళా తెచ్చినాడు కాబట్టి ఏమి డబ్బులు లేవు. చంద్రబాబు నాయుడు ఒక్కటే చేయాల్సింది ఏమంటే ఆయన అడిగి ఒక మూడు వందల కోట్లు మన కళ్యాణదుర్గ ప్రాంతానికి ఇవ్వగలిగితే ఒక పద్దెనిమిది వందల కోట్లు మన కేంద్ర ప్రభుత్వం నుంచి తెచ్చుకోవచ్చు. అన్ని రోడ్లు అన్ని ప్రకారంగా మనం ఏదైతే అనుకున్నామో అన్ని కూడా అభివృద్ధి అవుతాయి. అంతా బ్రహ్మాండంగా తయారవుతుంది. ఇది భగవంతుడు అందరూ అనుగ్రహము, అందరూ సహాయ సహకారాలు ఉంటే మాత్రం రాబోయే ఐదేళ్లలో ఒక రకంగా వస్తుంది. ఇంకొక ఐదేళ్ళు పూర్తిగా గెలుపుకు అనేది కాదు, గెలుపు గెలుపు అనేది ఉంది, అది కాదు గెలుపు కాదు. గెలుపు గెలుపు ఎట్లుందో మన గెలుపు బాగుంటే చంద్రబాబు నాయుడు దగ్గర నేను కొట్లాడి తీసుకొచ్చే కావాలి. అందుకోసం ఆ రోజు మీ ఇంట్లో సర్ది కట్టుకొని కూడా పోయి ఆడ కూర్చొని ఆడే ఓటు మీ మీ ఊర్లో బూత్ ఉండదు అనుకో, బండిపల్లికి పోవాలి. ఊరు మంటూ ఊరైతే సర్ది కట్టుకొని పోయి ఆడే ఓటేసి అరేంజ్ చేస్తారు. అదే ఒకవేళ ఏదైతే చేసుకొని ఆ రోజు ఉదయం ఎండ అనుకోకుండా ఆరున్నరకు మీ బంధువులు ఏడని వేరే ప్రాంతాల్లో ఉన్నప్పుడు వాళ్ళందరినీ పిలిపించుకొని వాళ్ళందరితో ఓటు వేయించాల్సిన బాధ్యత మీది.
అవును సార్, అవును సార్,
ఎందుకంటే మీరంతా బాగా తమలపాకులు పండిస్తారంట.
అవును సార్,
తమలపాకులు బాగా పండిస్తారు. మీలో మంచి మానవ మానవత్వం ఉంటుంది.
అవును సార్.
తమలపాకులు తోటలు పండించే వాళ్ళు ఈ మధ్యకాలంలో తగ్గిపోయినారు.
అవును సార్.
ఒక్క తమలపాకులు అంతా మీరు భగవంతుని రోజు పెట్టే పంట పండిస్తారు కాబట్టి మీ మనసు కూడా మంచిదే. మీరు చెప్పినట్టు చేస్తారు. మీకు ఖచ్చితంగా మా ఆశీస్సులు ఉంటాయి, వాల్మీకి ఆశీస్సులు ఉంటాయి, అలాగే అన్ని దేవుని ఆశీస్సులు ఉంటాయి. నేను చేయాల్సిన నేను చేస్తా, మీరు చేయాల్సిన పని మీరు చేయండి.
సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే, సైకిల్ గుర్తుకే. సురేంద్రబాబు గారి నాయకత్వం. జై చంద్రబాబు.